ఓటరు దేవుళ్లకు నమస్కారం. వివిధ రాజకీయ పార్టీ కార్యకర్తలకు నమస్కారం. జూన్ 4, 2024 తెలుగునాట ఈవీఎంలు బద్దలైన రోజు. కూటమి ప్రభుత్వం రికార్డు మెజార్టీతో విజయం సాధించిన రోజు. అభ్యర్థులు ఎవరైనా సంబంధం లేదు. జగన్ నియంత్రిత విధానాలకు వ్యతిరేకంగా తీర్పు వెలువడిన రోజు. ఈ సంవత్సర కాలంలో ప్రభుత్వ పనితీరుపై ప్రజలు బేరీజు వేసుకుంటున్నారు. వారు ఊహించిన ప్రజాప్రభుత్వం కొనసాగుతుందా? ఇచ్చిన హామీలు ఎన్ని నెరవేర్చారు అధికార కూటమి? మాటల కోటలు దాటాయి, కానీ చేతల గడపలు దాటలేదని చెప్పి ప్రజలు చర్చించుకుంటున్నారు. పెద్దలు చంద్రబాబు నాయుడు గారు పడుతున్న శ్రమకి నియోజకవర్గ స్థాయిలో కొందరు శాసనసభ్యుల పనితీరు చాలా ఏకీభావం కనిపిస్తోంది. కొన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు మోనార్కులుగా వ్యవహరిస్తున్నారు. ఇప్పటికే అనేక సర్వేలు, ముఖ్యమంత్రి సొంత సర్వేలను కూడా ఈ విషయం తేటతెల్లమైంది. సమయం లేకపోలేదు మిత్రమా అన్నట్టు ఎప్పటికైనా మీరు తేరుకోపోతే చాలా శూన్యమైపోతుంది. ఎప్పటికైనా సర్దుకోకపోతే ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటములు గొప్ప కాదు. తెలుగుదేశం పార్టీ రూపశిల్పి నందమూరి తారక రామారావు గారు 1983-85 ఎన్నికల్లో అపూర్వమైన మెజార్టీతో ఘన విజయం సాధించారు. కానీ అప్పుడు కొందరు చేసిన తప్పులకి 1989 ఎన్నికల్లో ఆయన మూల్యం చెల్లించుకోక తప్పలేదు. ఒక రాజకీయ రూపశిల్పి, తెలుగుదేశం పార్టీ రూపశిల్పి నందమూరి తారక రామారావు గారు కల్వకుర్తి శాసనసభ ఎన్నికల్లో ఒక సామాన్యుడు చిత్తరంజన్ దాస్ గారి మీద ఓడిపోయి ఓటమి చవిచూడవలసి వచ్చింది. అందువలన గెలుపు శాశ్వతం కాదు, ఓటమి శాశ్వతం కాదు. ప్రజలు అనుకుంటే ఏదైనా తీర్పునిస్తారు. మనకు అవకాశం ఇచ్చినప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేసుకోకపోతే మనకు మూల్యం చెల్లించుకోక తప్పదని మాత్రం ఈ సందర్భంగా గుర్తుంచుకోవాలి. గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు వారి నియంత్రిత పరిపాలన కోసం ప్రజలకు ఏహీభావం కలిగింది, శాసనసభ్యులకు ఏహీభావం కలిగింది, కార్యకర్తలకు ఏహీభావం కలిగింది. దానికి ప్రతిఫలంగా గత ఎన్నికల్లో ఘోరం ఓటమి చవి చూశారు. ఓడిపోయిన జగన్మోహన్ రెడ్డి గారు వెన్నుపోటు దినమని ఈరోజు ప్రకటించారు. గెలిచిన కూటమి ప్రభుత్వం సంవత్సర కాల విజయం అని ప్రకటించింది, సంబరాలు తలపెడుతుంది. ఎవరిది వాపో ఎవరిది గెలుపో అనేది ప్రజలే నిర్ణయిస్తారు. అందువల్ల మనం గత శాసనసభ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలను ప్రవేశపెట్టింది. ఎన్నో హామీలు ఇచ్చారు, ఎంతో చెప్పారు. అవి ఎంతవరకు అమలు చేశారు, ఎన్నింటిని పూర్తి చేశారు, మనం రేపు భవిష్యత్తులో వారికి అవి చెప్పవలసిన బాధ్యత ఉంది. సూపర్ 6 పథకాలు సృష్టించి ప్రజల హృదయాలను సిక్సులతో కొల్లగొట్టాం. ఇంటింటికి షూరిటీ బాండ్లు ఇచ్చి మనం బాబు గ్యారంటీ అని చెప్పి మనం ఇంటింటికి కరపత్రాలు పంచాం. అట్లో ఎన్ని అమలు చేశామో, ఎంతవరకు నెరవేర్చామన్నది ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. అలాగే ఈ దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వంలో కూడా అమలు చేయలేని విధంగా పెన్షన్ విధాన కార్యక్రమాన్ని 4,000 రూపాయలకు పెంచి ఆదుకున్నటువంటి ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరూ లేరు. సూపర్ సక్సెస్ అయ్యాం. కానీ ఈరోజు ఇసుక విధానం మనం అన్ని చేసే కార్యక్రమాల్ని పూర్తిగా కొల్లగొడుతుంది. ఉచిత ఇసుక విధానం అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని కూడా విడిచిపెట్టి మనం ప్రవేశపెట్టిన ఉచిత ఇసుక విధానం మన శాసనసభ్యుల్లో కొంతమంది కానీ, కొంతమంది అధికార పార్టీలో నేతలు కానీ ఇసుక మాఫియాదారులు కానీ కొన్ని కోట్ల రూపాయల అక్రమ మార్గంలో సంపాదించి నియంతృత్వ విధానాల ద్వారా ఒక మాఫియాగా ఏర్పడిపోతుంటే ప్రజలు అసహించుకుంటున్నారు. మీరు పూర్తిగా దీని మీద ఆలోచించి అర్థం చేసుకొని దీన్ని అరికట్టకపోతే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఎదుర్కొంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందువలన సంవత్సర కాలంలో మీరు సాధించిన విజయాలెన్ని, మీ కష్టాన్ని కొల్లగొడుతూ శాసనసభ్యులు చేస్తున్నటువంటి అరాచక కార్యక్రమాలెన్నో మీరే ఆలోచించండి. మీ సొంత ఏజెన్సీ ద్వారా, మీ వేగుల ద్వారా పూర్తి సమాచారాన్ని తెప్పించుకొని మీరు పూర్తిగా దాన్ని నిరోధించకపోతే భవిష్యత్తులో తీవ్ర ప్రభావం ఎదుర్కోవాల్సి వస్తుంది. కార్యకర్తలు నష్టపోవాల్సిన పరిస్థితులు వస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. With the shining of Sikkolu Chaitanyam.